తామర అనేది చర్మం పొడిబారి దురద కలిగించే చర్మ వ్యాధి. ఇది అంటువ్యాధి కాని సాధారణ పరిస్థితి. మీరు చిరాకు కలిగించే లేదా అలర్జీ కారకంతో సంబంధంలోకి వస్తే ఈ Eczema లక్షణాలు తీవ్రమవుతాయి. లక్షణాలను నిర్వహించడానికి మీకు సహాయపడే చికిత్సలు అందుబాటులో ఉన్నాయని చెబుతున్నారు వనపర్తి ప్రభుత్వ dermatologist దీప్తి గారు. తామర అనేది మీ చర్మం పొడిబారి దురద మరియు గజిబిజిగా మారడానికి కారణమయ్యే ఒక పరిస్థితి. ఈ పరిస్థితిని మీ చర్మం యొక్క అవరోధ పనితీరును బలహీనపరుస్తుంది. ఇది మీ చర్మం తేమను నిలుపుకోవడంతో సహాయపడడానికి మరియు మీ శరీరాన్ని బయటి మూలకాల నుండి రక్షించడానికి బాధ్యత వహిస్తుంది. దీనినే Eczema అని కూడా పిలుస్తారు. తామరను తగ్గించుకోవడానికి చర్మాన్ని పొడిగా ఉంచుకోవడం, చెప్పులు వేసుకొని నడవడం, ఇతరులు ఉపయోగించిన వ్యక్తిగత వస్తువులను పంచుకోకపోవడం ద్వారా ఈ వ్యాధిని నివారించవచ్చు. Clotrimazole లేదా Myconazole వంటి వ్యాధి నివారణ క్రీములను వ్యాధి సోకిన ప్రదేశంలో లక్షణాలు తగ్గే వరకు ప్రతిరోజు 2 సార్లు పూయాలి. దీనికి 1 లేదా 2 వారాలు పడుతుంది. కొన్నిసార్లు కానీ 3 వారాలు కూడా పట్టవచ్చు. కనిపించే లక్షణాలు తగ్గిన తర్వాత కూడా తిరిగి సోకకుండా ఉండడానికి మరొక 7 రోజులు కొనసాగించాలి. మరింత తీవ్రమైన సందర్భాలలో లేదా తలపై చర్మం మీద నెత్తిపడి ఏర్పడినప్పుడు నోటి ద్వారా Floconazole వంటి ఔషధాలను వాడాల్సిన అవసరం వస్తుంది. చేతులు, శరీరం కడుక్కుంటూ మంచి ఆరోగ్య పద్ధతులు పాటించాలని చెబుతున్నారు డాక్టర్ దీప్తి గారు.
కంచుక అని కూడా అంటారు. సైంటిఫిక్గా దీన్ని టీనియా ఇన్ఫెక్షన్స్ అంటారు. ఇది ఒక superficial fungal infection of the skin. ఇది కూడా గజ్జి మాదిరిగానే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి ఎక్కువ సంక్రమించే అవకాశం ఉన్నది. It's a contagious infectious disease. ఇది కూడా అవే రీజన్స్ ఉంటాయి. Causative agent is a fungus, Trichophyton rubrum అనే ఏజెంట్ వలన ఇది సంక్రమిస్తుంది మనకి. ఎక్కువ ఇది కూడా హాస్టల్ పిల్లల్లో ఎక్కువ చూస్తుంటాం మనం. ముఖ్యంగా ఒకళ్ళకి వస్తే కుటుంబంలో కూడా అందరికీ సంక్రమించే అవకాశం ఉంటుంది. రీజన్స్ కూడా సేమ్ ఉంటాయి, like low socio economic status, over crowding, poor hygiene maintenance, ఇవన్నీ కండిషన్. సో మనం దీనికి ఏంటంటే పెద్ద పెద్ద నల్లటి వలయాల లాంటి మచ్చలు చూస్తుంటాం మనం చర్మం మీద. ముఖ్యంగా పిరుదల భాగంలో, తొడల మధ్య భాగంలో, నడుము చుట్టూతా, చంకల్లో ఎక్కడైతే చెమట ఎక్కువ పడుతుందో ఆ భాగాల్లో మనము ఈ నల్ల మచ్చలు చూస్తుంటాము. వీటికి ఏంటంటే ప్రాపర్గా dermatologist దగ్గరికి వెళ్ళి మీరు వైద్యం చేయించుకోవాలా. అందరు చేసేది ఏంటంటే మెడికల్ షాప్లకు పోయి వాళ్ళు ఇచ్చే క్రీములు పెట్టుకుంటుంటారు. వాటిలో ఎక్కువ స్టెరాయిడ్ ఉంటుంది. దానివల్ల ఏంటంటే తాత్కాలికంగా ఉపశమనం ఉన్నా కానీ తర్వాత అది ప్రాబ్లమ్ని ఇంకా ఇంక్రీజ్ చేస్తుంది. కాబట్టి ప్రాపర్ dermatologist దగ్గరకు వెళ్ళి వైద్యం చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. దీనికి కూడా treatment రెండు రెండు విధాలుగా ఉంటది. ముందు అది సిమ్టమ్ ఏదైతే దురద ఉన్నదో దాన్ని ట్రీట్ చేయడానికి ఉంటది. రెండోది ఆ మచ్చలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించడానికి ప్రాపర్ యాంటీ ఫంగల్ డ్రగ్స్ పెట్టాల్సి ఉంటది. యాంటీ ఫంగల్స్ నోటి ద్వారా కూడా ఇవ్వచ్చు, లేకుంటే రుద్దుకునే మందుల ద్వారా కూడా ఇవ్వచ్చు. మనము మీకు ప్రాబ్లం ఉన్న సివియారిటీ బట్టి మనము రెండు పెట్టాలనా లేకపోతే ఒకటి కేవలం రుద్దుకునేది సరిపోతుందా అనేది మనకి తెలుస్తుంది. సో ఈ విధంగా దీన్ని ఎలా నివారించవచ్చు అంటే పరిశుభ్రంగా ఉండటం, రోజుకి 2 సార్లు స్నానం చేయటం, ఉతికిన బట్టలు వేసుకోవటం, ఒంటి మీద ఎక్కడ తడి చెమట లేకుండా చూసుకోవటం ద్వారా మనము వీటిని నివారించగలుగుతాం.